హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మాధవి, natural beauty world. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే మంచి స్కిన్ మీద ఉన్న టాన్ని రిమూవ్ చేసుకోవడానికి మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చానండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చాలా సింపుల్గా స్కిన్ అయితే క్లీన్ చేసుకోవచ్చు. మరి దీనికోసం మనం ముందుగా టమోటాని తీసుకోవాలండి. బాగా పండిన టమాటాని అయితే తీసుకోవాలి. టమోటా అనేది స్కిన్ని గ్లోగా చేయడానికి, అలాగే స్కిన్ మీద ఉన్న ట్యాన్ని రిమూవ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ టమోటా అనేది. ఈ టమోటాని ఇలాగా రెండు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం తీసుకోబోయే నెక్స్ట్ ఇంగ్రీడియంట్ పసుపు అండి. పసుపు ఒక స్పూన్ వేసుకోవాలి. పసుపు మన ఫేస్కి కానీ అలాగే మన బాడీకి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. మన ఫేస్ మీద కానీ అలాగే బాడీ మీద కానీ డర్టీ స్కిన్ ఉంటే దాన్ని రిమూవ్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. యాంటీబయాటిక్ లాగా ఉపయోగపడుతుంది పసుపు అనేది. ఆ తర్వాత దీనిపైన కోల్గేట్ పేస్ట్ వేసుకోవాలండి. కోల్గేట్ పేస్ట్ ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు, కొంచెం వేసుకొని ఈ టమాటా మీద అప్లై చేయాలండి. ఇలా అప్లై చేసుకుని పేస్ట్ కూడా మన that skin పైన ఉన్న ఎటువంటి డర్టీ స్కిన్ ఉన్నా కానీ దాన్ని రిమూవ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఇంకా మనకి డార్క్గా ఉన్న నెక్ కానీ అలాగే లెగ్స్కి కానీ ఇంకా మా చేతుల మీద కానీ ఇంకా చాలామందికి బ్లాక్గా ఉంటుందండి, ముఖ్యంగా నెక్ పైన. అటువంటి చోట దీన్ని అప్లై చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇంగ్రీడియంట్ రోజ్ వాటర్ అండి. రోజ్ వాటర్ కూడా మన స్కిన్ మీద ఉన్న ఇంకా మన చేతికి ఎలా అప్లై చేసుకోవాలన్నది మీకు చూపిస్తానండి.
ఇలా రోజ్ వాటర్ని కొంచెం పోసుకున్న తర్వాత
ఇలా కొంచెం రోజ్ వాటర్ పోసుకున్న తర్వాత ఇది మొత్తం అందులోకి దిగాలండి. మనం పోసుకున్న ఈ రోజ్ వాటర్ అనేది ఇలా నాలుగిటిని ఇలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఇక నేను హ్యాండ్కి అప్లై చేసి అయితే చూపిస్తానండి. మనం బ్యూటీ పార్లర్కి పోయి వందలకు వందలు వేలకు వేలు ఖర్చు పెట్టి మనం డార్క్గా ఉన్న హ్యాండ్స్ని ఇలా క్లీన్ చేయించుకునే బదులు ఇంట్లోనే రూపాయి ఖర్చు లేకుండా ఇలాగైతే చేసుకోవచ్చండి. చాలా సింపుల్ రెమెడీ కాబట్టి సడన్గా ఎటన్నా ఫంక్షన్ కానీ పార్టీలు కానీ వెళ్ళాలనుకున్నప్పుడు ఇలాంటి చిన్న పని అయితే చేసేసుకోవచ్చు. టమాటా అనేది స్కిన్ మీద ఉన్న బ్లాక్ స్పాట్స్ని అలాగే డార్క్నెస్ని తీసేయడానికి, అలాగే సన్ టాన్ రిమూవ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ టమాటా అనేది. అలాగే పసుపు పసుపు అనేది మనం చిన్నప్పటి నుంచి వాడుకునేదే కాబట్టి చాలా బాగా ఉపయోగపడుతుంది. పసుపు అనేది కూడా క్లీనింగ్కి, స్కిన్ మీద ఉన్న ఎటువంటి డర్టీ స్కిన్ అనేది తీసేయడానికి పసుపు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే పేస్ట్ అండి, ప్లే పేస్ట్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా రోజ్ వాటర్ అండి, రోజ్ వాటర్ మన స్కిన్ గ్లోయింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా వీటన్నిటితోటి మనం ఇలాగా ఇంట్లోనే స్కిన్ గ్లో అనేది తీసుకొచ్చుకోవచ్చు. ఇంకెటువంటి బయటికి పోయి వేలకు వేలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా. ఇలా హ్యాండ్ అంతా అప్లై చేసుకున్న తర్వాత ఇంకా మసాజ్ చేసుకుంటూ హ్యాండ్ అయితే రుద్దుకోవాలండి. ఇలా ఒక పది నిమిషాలు రుద్దుకున్న తర్వాత డ్రై అవ్వనివ్వాలి. చెయ్యి అంతా డ్రై అయిపోయిన తర్వాత ఇంక నేను వాష్ చేసి చూపిస్తానండి. చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటే మనం డార్క్నెస్ని అంతా తీసేయచ్చు. ఇలాగా వారంలో రెండు మూడు సార్లు చేసుకుంటే చాలండి, స్కిన్ పైన ఉన్న ఎటువంటి ట్యాన్ అయినా ఈజీగా తీసేయచ్చు. ఒకసారి ఇలా ప్రయత్నించి చూడండి, రిజల్ట్ అనేది మంచిగా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూజ్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలా మసాజ్ చేసుకుంటూ హ్యాండ్ని అయితే క్లీన్ చేసుకోవాలండి. చూసారు కదండి, తేడా అనేది చాలా బాగా కనిపిస్తుంది. మీకు వీడియోలో సరిగ్గా కనిపించకపోవచ్చు కానీ చాలా హ్యాండ్ కూడా స్మూత్గా ఉంది. అలాగే దాని మీద ఉన్న ట్యాన్ అంతా పోయి క్లియర్గా ఉందండి. హ్యాండ్ అనేది మంచిగా యూజ్ అవుంది, మీకు కూడా యూజ్ అవుతుందని నేను మీతో షేర్ చేసుకున్నాను. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే అయిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చూసారు కదండి, ఆ హ్యాండ్కి ఈ హ్యాండ్కి తేడా అనేది మీకే క్లియర్గా కనిపించింది కదా. ఇలా ట్రై చేసి చూసి మీకు రిజల్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేసి చెప్పండి. నేను తడంతా తుడిచి మీకు చూపించానండి. చూసారు కదా, డిఫరెంట్ చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలాగనే ట్రై చేయండి. అలాగే మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye అండి.